అఫర్మేషన్ చేస్తున్నా కానీ రిజల్ట్ రావట్లేదని చెప్పి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అఫర్మేషన్స్ కరెక్ట్ వేలో కనుక మనం ప్రాక్టీస్ చేసినట్లయితే మన గోల్స్ ని ఎఫర్ట్లెస్ గా మనం సాధించవచ్చు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. Welcome back to our channel. ఈ రోజు మనం ఈ వీడియోలో అఫర్మేషన్స్ అంటే ఏంటి, అఫర్మేషన్స్ ఎలా చేయాలి, వాటిని ఎలా మనం రోజు ప్రాక్టీస్ చేయాలి అనే విషయాన్ని కంప్లీట్ గా తెలుసుకోబోతున్నాం. ఎవరైతే ఈ ఛానల్ కు ఫస్ట్ టైం వచ్చారో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో ఒకసారి ఎస్ అని టైప్ చేయండి. ఎస్, అసలు అఫర్మేషన్స్ అంటే ఏంటంటే యూనివర్స్ లో మనం సింపుల్ గా చెప్పాలంటే మనకు వైబ్రేషన్స్ అనేది రిలీజ్ చేయడం. యూనివర్స్ ఒక పవర్ ఏంటి? యూనివర్స్ లో మనం ఏదైనా ఉందంటే దానికి ఒక వైబ్రేషన్ ఉంటుంది. మన యొక్క థాట్స్, మన యొక్క బిలీఫ్స్, మన యొక్క యాక్షన్స్, మన యొక్క వర్డ్స్, ఇవన్నిటిని కలగలిచి వచ్చే ఒక వైబ్రేషన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వైబ్రేషన్ వల్లనే మనకంటూ ఒక ప్రాక్టికల్ గా మనం ఒక వర్క్ చేస్తున్నప్పుడు ఆ వర్క్ మనం ఎటువంటి థాట్స్ ఇచ్చాం, ఎటువంటి ఫీలింగ్స్ ఇచ్చాం, ఎటువంటి యాక్షన్ తీసుకున్నాం అనేది దాని యొక్క రిజల్ట్ ని తీసుకువస్తుంది. మరి అఫర్మేషన్స్ ఎలా వర్క్ అవుతాయని చూసినట్లయితే ఫస్టే మనం రాబోయే దాన్ని మన దగ్గర ఉన్నట్టు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మంత్లీ టెన్ థౌసండ్ సంపాదిస్తున్నాను అనుకుంటే, నేను థర్టీ థౌసండ్ సంపాదిస్తే నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, నేను ఎలా ఫీల్ అవుతాను అనే వైబ్రేషన్, అంటే ఫ్యూచర్ లోకి వెళ్ళి మన ఈ రోజు అది మన దగ్గర ఉంటే మనం ఎలా ఫీల్ అవుతాం, మన యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది, మన యొక్క థాట్స్ ఎలా ఉంటాయి, మన యొక్క బిలీఫ్స్ ఎలా ఉంటాయి అనే విషయాలను ముందుగా ఫ్యూచర్ లోకి వెళ్ళి ఈ రోజు దాన్ని విజువలైజేషన్ చేసుకోవడానికి అఫర్మేషన్స్ అనేది యూజ్ అవుతాయి. అఫర్మేషన్స్ గురించి చాలా మంది డిఫికల్ట్ గా ఫీల్ అవడం జరుగుతుంది. మరి అఫర్మేషన్ సింపుల్ గా ఎలా చెప్పాలంటే, అఫర్మేషన్స్ అంటే సింపుల్ గా చెప్పాలంటే యూనివర్స్ తోని కనెక్ట్ అవ్వడం. యూనివర్స్ తోని కనెక్ట్ అవ్వడం అంటే ఎలా అంటే, మనం యూనివర్స్ తోని ఎలా కనెక్ట్ అవుతాం, ఒక కన్వర్సేషన్ లో కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. మన ఫ్రెండ్ తోని మనం ఎలా మాట్లాడతామో యూనివర్స్ తోని కూడా అలానే మాట్లాడచ్చు. అదొక కన్వర్జేషన్స్ లాగానే ఫీల్ అవ్వాలి. ఆ కన్వర్జేషన్స్ ని అఫర్మేషన్స్ అని చెప్పడం జరుగుతుంది. మరి కన్వర్జేషన్ ఎలా చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టే పర్ మంత్ థర్టీ థౌసండ్ నేను సంపాదిస్తే నేను ఎలా ఫీల్ అవుతాను, దాని యొక్క వైబ్రేషన్ ఎలా రిలీజ్ ఉంటుంది, ఎలాంటి ఫీలింగ్ లో ఉంటాను, ఎలాంటి థాట్స్ చేస్తాను అనేది చూసినట్లయితే I'm so happy. అంటే మనం ముప్పై వేలు సంపాదిస్తే ఎలా ఉంటాం, మనం పదివేలు సంపాదించే వ్యక్తి ముప్పై వేలు సంపాదిస్తే ఎలా ఉంటాడు, నేను ఎంతో సంతోషంగా ఉంటాం, ఎంతో హ్యాపీగా ఉంటాం, మన ఫ్యామిలీతో ఎలాంటి వర్డ్స్ చెప్తాం, ఈ ప్రజెంట్ నా లైఫ్ స్టైల్ బాగుంది, నేను ఒక నెలకు ముప్పై వేలు సంపాదిస్తున్నా అని చెప్పి నార్మల్ గా మనం కన్వర్జేషన్స్ మాట్లాడతాం చాలా పీపుల్స్ తోని, మన క్లోజ్ ఫ్రెండ్స్ తోని ఎలా చెప్తాం, ప్రజెంట్ నా లైఫ్ బాగుందిరా, నేను ప్రజెంట్ ముప్పై వేలు పదివేలు సంపాదించడానికి ఇబ్బంది పడేవాడిని, ప్రజెంట్ ముప్పై వేలు సంపాదిస్తున్నాను, ఫ్యామిలీ ఎటువంటి ఇబ్బంది లేదనేది మన యొక్క రియల్ గా మన యొక్క థాట్. మన యూనివర్స్ ఎలా చెప్పాలంటే మనం ఒక ఫ్యూచర్ లో మన గోల్ అచీవ్ అయినట్టు ఎలా ఉండాలి, అఫర్మేషన్స్ లో చెప్పాలంటే, అఫర్మేషన్స్ లో చెప్పాలంటే ఎలా, నేను ఎంతో సంతోషంగా ఉన్నాను, నేను ఎంతో ప్రశాంతంగా ఉన్నాను, ప్రజెంట్ నేను ముప్పై వేలు సంపాదిస్తున్నందుకు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను, thank you, thank you, thank you. ఇది మన తెలుగులో చెప్పాలంటే I'm so happy and satisfied now that I have earn men now that I am earn thirty thousand per month, I'm so happy, excited, thank you, thank you, thank you. ఇలా మనం చెప్పడం జరుగుతుంది. మరి I'm so happy and satisfy now that I am earn thirty thousand per month. Thank you, thank you, thank you. ఇది thank you అనేది ఎందుకంటే గ్రాటిట్యూడ్ కూడా మనం యాడ్ చేస్తున్నాం అఫర్మేషన్స్. ఇలా మీరు చెప్పాలనుకునే ప్రతి ఒక్కదానికి మనం నా యొక్క ideal body weight is eighty K G అంటే ప్రజెంట్ నా వెయిట్ తొంభై కిలో ఉందనుకుంటే నేను ప్రజెంట్ ఫ్యూచర్ లో నేను ఒక ఫైవ్ మంత్స్ తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత నా ఐడియల్ బాడీ వెయిట్ ఒక ఎయిటీ కేజీ ఉండాలి అని నేను అనుకున్నప్పుడు నేను ఎలాంటి వర్డ్స్ మాట్లాడాలి? ఒకవేళ మనం ఫ్యూచర్ లో తొంభై కేజీల వ్యక్తి ఎనభై కేజీలకు తర్వాత వెళ్తే తను ఎలాంటి వర్డ్స్ క్రియేట్ చేస్తాడు, ఎలాంటి వర్డ్స్ మాట్లాడతాడు? I'm so happy and satisfy now that I have an my ideal body weight is eighty K G today. మనం ఎయిటీ కేజీస్ ఉందని చెప్పి సింపుల్ గా ఫీల్ హ్యాపీగా ఫీల్ అవడం జరుగుతుంది. అలానే మీ గోల్స్ ఇలా ప్రతి ఒక్కదానికి మీరు మీ హెల్త్ పరంగా, రిలేషన్షిప్ పరంగా, కెరియర్ పరంగా, మనీ పరంగా మీరు ఏదైతే ఫ్యూచర్ లో సాధించాలనుకుంటున్నారో దాన్ని రియల్ గా మీరు సాధించినట్లయితే ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతారో చెప్పేది అఫర్మేషన్స్. దాన్ని ఫ్యూచర్ లోకి వెళ్ళి మనం ఇప్పుడు చెప్పడం ద్వారా మన లైఫ్ స్టైల్ అనేది అలా సెట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలా చెప్పడానికి ట్రై చేయండి. సింపుల్ గా మీ కన్వర్జేషన్ మీ ఫ్రెండ్ తో ఎలా మాట్లాడుతున్నారో అలా ఫీల్ అవ్వాలి. ఇలా ప్రతిదీ రాసుకొని చెప్పాల్సిన అవసరం. అఫర్మేషన్స్ అంటే మనం రియల్ గా మనం పేపర్ పైన రాసుకొని చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఫీల్ అయ్యే ప్రతి మూమెంట్, మనం మాట్లాడే ప్రతి మాట అఫర్మేషనే, మనం చేసే ప్రతి థాట్ అఫర్మేషన్సే, మనం ఇచ్చే ప్రతి ఫీలింగ్ కూడా, మన యొక్క ఫీలింగ్స్ కూడా ప్రతిదీ అఫర్మేషన్సే. వీటి యొక్క రిజల్టే మనం పొందడం జరుగుతుంది. మీరు ఈ రోజు ఏదైనా ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే పాస్ట్ లో మీరు చేసిన థాట్స్, బిలీఫ్స్, యాక్షన్స్, వాటి యొక్క వైబ్రేషన్ యూనివర్స్ నుంచి వచ్చిన రిజల్టే మీరు ఈ రోజు అనుభవిస్తున్నారు. మీరు పాజిటివ్ వేలో ఉండాలంటే పాజిటివ్ థాట్స్ చేయాలి, పాజిటివ్ వర్డ్స్ మాట్లాడాలి, పాజిటివ్ ఫీలింగ్ ఉండాలి, పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ చేయాలి. అప్పుడే పాజిటివ్ వర్డ్స్ రావడం జరుగుతుంది. మరి ఇలా యూజ్ చేస్తూ కూడా సక్సెస్ కావడం రీజన్ ఏంటంటే రాంగ్ వేలో యూజ్ చేయడం. రాంగ్ వేలో యూజ్ చేయడం ఎలా అంటే సింపుల్ గా చెప్పాలంటే అఫర్మేషన్స్ రాంగ్ వేలో ఎలా యూజ్ చేస్తారని కూడా మనం ఈ వీడియోలో చూసినట్లయితే, మనం నా బాడీ వెయిట్ is ఎనభై కిలోలు అంటే నా ప్రజెంట్ నా బాడీ ఎనభై కిలోలు. మనం ఏం చెప్తున్నాం, దానికి ఒక ఫీలింగ్ లేదు, దాని ఒక వైబ్రేషన్ లేదు, ఏం లేదు. నేను ఎనభై కిలోల వెయిట్ ఉన్నాను, దానికి సంతోషం ఎలా ఫీల్ అవుతాం? మన ఒక ఫీలింగ్ లేదు, ఒక వైబ్రేషన్, సెలబ్రేషన్ అనేది లేదు. మరి సెలబ్రేషన్ చేసుకుంటూ చెప్పాలి కాబట్టి మనం సంతోషంగా ఉంటాం, ఎంతో ప్రశాంతంగా ఉంటాం, ఎంతో హ్యాపీగా ఉంటాం. దాంతో పాటు మన బాడీ వెయిట్ తగ్గినందుకు ఎంతో ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాం. కాబట్టి దాన్ని ఎలా అంటే ఒక ఫీలింగ్ ఉండాలి, ఒక వైబ్రేషన్ అనేది రిలీజ్ చేయాలి. కాబట్టి ఇలా చెప్పడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కింద కామెంట్ బాక్స్ లో ఒకసారి ఎస్ అని టైప్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.